శ్రీ సమ్మక్క సారలమ్మ గద్దెల ప్రాంగణంలో రాతి నిర్మాణాలలో ఎలాంటి పొరపాట్లు జరగకుండా చూడాలని, మేడారం రహదారి విస్తరణ పనులను వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ సంబంధిత అధికారులను ఆదేశించారు. టీఎస్ ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకాన్, డీఎఫ్ఓ రాహుల్ కిషన్ జాదవ్లతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆదివాసీ సాంప్రదాయాలు ప్రతిబింబించేలా చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ, are and B, విద్యుత్ శాఖ, ఇతర జిల్లా అధికారులు పాల్గొన్నారు.
बहुत साल इतना ही रोड है, उसमें स्तूपम स्तूपम तक रोड बहुत
ఇక్కడ సార్, ఇక్కడ సెంటర్ అయితే ఇక్కడ మనకు లెవెన్ ట్వెల్వ్ మీటర్స్ ఆ చేంజ్ వస్తుంది సార్.
ఎక్కడ ఉంది లెవెన్ మీటర్స్?
ఆ, వస్తుంది.
ఉందా?
ముందు చేశాను సార్, మెజర్ చేశాను.
చేశారా?